Hey Varun, ఏమైంది? ఈరోజు నువ్వు నన్ను ఇక్కడికెందుకు రమ్మన్నావ్? అంతా ఓకే కదా?
అది చూడండి. నాకేమనిపిస్తుందంటే మనం మనదంతా స్టాప్ చేయాలని.
ఆ, ఇదంతా అంటే what you mean?
అంటే అది మ్- మనది తప్పైన రిలేషన్‌షిప్. చూడండి, న- న- నేను నా ఫ్రెండ్‌ని ఇంకా చీట్ చేయాలని అనుకోవట్లేదు. నేను నేను మీతో ఏదైతే చేశానో అ- అదంతా మీరు చేసిన ఫేవర్ వల్ల.
అది కా
కానీ కానీ ఇప్పుడు ఇక నుండి నేనిది కంటిన్యూ చేయదలుచుకోవట్లేదు. ఇక చూడండి, మీరు నా మాట విని మీరు రోహిత్‌ని వాళ్ళ నాన్ని అలా చీట్ చేయొద్దు.
వరుణ్, నువ్వు బుద్ధి తక్కువగా మాట్లాడకు. నిన్న రోహిత్ ఒక వాచ్ ఇవ్వగానే నువ్వు ఎమోషనల్ అయిపోయావా? ఇంకా నేను కూడా నీకు ఎంతో చేశాను, మరి దాని మాటేంటి?
చూడండి, నేను మీకు చెప్పాల్సినవన్నీ చెప్పేశాను. అంతే. ఇప్పుడు నేను బయలుదేరతాను. బాయ్.
వరుణ్, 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 నువ్వు ఎమోషనల్ ఫూల్ అవుతున్నావు.
కావ్య తన ఫిజికల్ నీడ్స్ని నెరవేర్చుకోవడానికి వరుణ్ణి ఒక తోలు బొమ్మలాగా యూజ్ చేయడం మొదలుపెట్టింది. వరుణ్కి అన్ని విషయాలు తెలిసి కూడా తన అడుగుజాడల్లో నడవడం మొదలుపెట్టాడు. ఎందుకంటే కావ్య చేసిన సాయానికి ఇది ఒకటే మార్గమని తను అనుకున్నాడు. కానీ అతను ఎన్ని రోజులు ఆ చీకట్లో ఉంటాడు? చివరికి వరుణ్ రోహిత్ ఫ్రెండ్షిప్ వరుణ్ కావ్య రిలేషన్షిప్కి భారంగా మారిపోయింది. ఇంకా వరుణ్ కావ్యకి దూరంగా ఉండడం బెటర్ అనుకున్నాడు. కానీ కావ్య వరుణ్ణి అంత తేలిగ్గా వదిలిపెడుతుందా? నిజానికి వరుణ్ ఆమెకి దూరంగా ఉండగలడా? లేకపోతే రోహిత్ కావ్య గురించి నిజం తెలుసుకుంటాడా?
The number you have dialed is currently busy. Please try again later. The number you have dialed is currently busy. Please try again later.
Hi mom.
ఆ, హాయ్.
Mom, ఏమైంది? You are looking so upset.
ఆ, లేదు లేదు, ఆ, అలాంటిదేం లేదు. ఆ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, వెళ్ళు.
హా.
The number you have dialed is currently busy. The number you have dialed is currently The number you have dialed is currently busy. Please try again later.
అరే వరుణ్, అంత ఫాస్ట్గా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నా కోసం వెయిట్ చేస్తే ఏమవుతుంది? అసలు నీకు ఏమైంది?
ఆ! ఏం లేదు. ఊరికే. చెప్పు ఏమైంది?
పద మా ఇంటికి వెళ్దాం, మనం ఎంజాయ్ చేద్దాం.
నీ ఇంటికా?
అవును, మా ఇంటికి వచ్చి చాలా రోజులైంది కదా, పద.
హ్మ్. లేదు రోహిత్. ఆహ్, యాక్చువల్లీ నాకు మూడ్ లేదు. ఇక అలాగే నా ఇంట్లో కూడా చాలా ఎక్కువగానే పనులున్నాయి. నేను తర్వాతొస్తానులే.
అరే వరుణ్, నీ మూడు ఎప్పుడు బాగుంటుందో ఎప్పుడు బాగోదో నాకెలా తెలుస్తుంది? అరే కావాలంటే నీ పని నేను చేసి పెడతాను రా. వరుణ్, మామ్ ఇంట్లో లేదురా, ప్లీజ్, నాకు బాగా బోర్ కొడుతుంది కదా.
ఆహ్, ఆహ్, సరే. ఓకే. పద నేనొస్తాను.
సరే పద వెళ్దాం.
ఆ!
ఆ రోజు నేను చెప్పాను కదా.
నువ్వు ఆ ఎపిసోడ్ చూసావా? నాకైతే అది చాలా బాగా నచ్చిందిరా.
అవును చెప్పావు. సరే ఆ లింక్ పంపు. సరే పంపిస్తాను, వచ్చి కూర్చో రా.
ఓహ్!
ఓ వరుణ్, ఏయ్
ఆ!
ఏమైంది?
ఏం లేదు. చెప్పు.
సరే రా, పని తర్వాత చేసుకుందాం, ముందు చెస్ ఆడుకుందామా?
ఆ! ఆడదాంరా.
ఓకే ఆడుకుందాం.
ఆడదాం.
ఓకే
నేను వైట్ తీసుకుంటాను.
కావాల్సిన కలర్ తీసుకో, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చెయి.
రే వరుణ్, మొదలు పెట్టరా, త్వరగా కాయిన్స్ పెట్టు, కమాన్.
ఆ!
ఓకే, స్టార్ట్ చేయి.
వరుణ్ ఇలా ఆడితే జాలీగా ఉండదు.
మరింకెలారా?
ఓపెన్ చేద్దాం, మనం బెట్ పెట్టుకుందామా?
బెట్టా?
అవును.
ఆ, సరే ఓకే.
నువ్వు ఓడిపోతే నా ప్రాజెక్ట్స్ అన్నీ నువ్వే చేయాలి. ఒకవేళ నేను ఓడిపోతే నాది నేనే చేసుకుంటా.
ఆ, సరే ఓకే. నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు.
మొదలు పెడదాం.
ఆ, ఇదిగో.
ఇదిగో. ఎలిఫెంట్ని తెస్తావేంటి? ఇదిగో వరుణ్, అయిపోయింది.
అరే సోల్జర్తో అలా ఎలా చేస్తావు?
కరెక్టే కరెక్టే, ఇదిగో. అరే అది కరెక్టేరా.
చూడు, ఇది ఒక స్టెప్పే ముందుకెళ్తుంది.
అరే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు రే?
అర్రే నువ్వు నాకు నేర్పిస్తున్నావా? రే ఇది ఒక స్టెప్పే వెళ్తుందంటే నువ్వు ఎలా కొట్టగలవు?
అలాగా? సరే సరే సరే, Okay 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 okay, సరే సరే, ఆడు ఆడు.
ఇప్పుడు నా ఛాన్స్, వెయిట్ చెయ్యి. మ్మ్, ఆ. ఆ, మ్మ్, ఆ, మ్మ్. ఓకే, నీ సోల్జర్.
అరే ఇప్పుడేం చేద్దాం? సరే ఈ మూవ్ చేద్దాం. ఎవరికి మెసేజ్ చేస్తున్నావు?
అరే అదే ఆ ఇలియా.
ఈ రియా నిన్నంత తేలిగ్గా వదలదు.
మ్మ్. ఇదిగో నీ రాణి నిన్ను వదిలి వెళ్ళిపోయింది.
అరే మామ్, మీరు రాత్రే వస్తానని చెప్పారు కదా.
ఆ! ఆహ్, అది నా ఆరోగ్యం కొంచెం బాలేదు. అందుకే తిరిగొచ్చేసాను. హాయ్ వరుణ్.
ఆ, హాయ్.
అరే వరుణ్, మా అమ్మని చూడగానే మొహంలో సంతోషం పోయిందేంట్రా? ఏమైంది?
నాకేమనిపిస్తుందంటే ఏదో విషయంలో వరుణ్ నా మీద కోపంగా ఉన్నాడు అని.
లేదు లేదు, అలా అంతా ఏం లేదురా.
ఆహ్, మీరిద్దరూ ఎంజాయ్ చేయండి. నేను వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను.
ఓకే మామ్, మీరు రెస్ట్ తీసుకోండి.
హ్మ్.
రే మొదలుపెట్టు. రే నువ్వు ఆడరా. ఏమైంది?
ఆ, ఆ.
ఆ, రోహిత్,
ఆ!
ఆ! ఆ! చెప్పండమ్మా.
నువ్వు నాకొక పని చేసి పెడతావా?
ఆఫ్ కోర్స్ మామ్, ఇందులో అడగడానికేముంది చెప్పండి.
<laughs> అదేంటంటే నేనొక ప్యాకెట్‌ని మా ఫ్రెండింట్లో మర్చిపోయి వచ్చేసాను. నువ్వు దాన్ని తీసుకురావా ప్లీజ్?
ఆ! ఓకే, తీసుకొస్తాను.
ఆ! అయితే నేను కూడా నీతో పాటే వస్తాను. ఆ తర్వాత నన్ను కూడా అటునుంచి అటే ఇంట్లో డ్రాప్ చేసేరా.
ఆ, అరే! నువ్వు ఇంటికి వెళ్ళడానికి అంత తొందరపడుతున్నావేంటి? ఆ, రోహిత్ కాసేపట్లో వచ్చేస్తాడు.
ఆ!
నీకు కంపెనీ ఇవ్వడానికి నేనున్నాను కదా.
అన్నట్టు ఎలాగో నీకు మనం బెట్టు గుర్తుందిగా. ఏంటి? సరే, పని మొదలుపెట్టు.
బెట్టేంటి?
ఓహ్! అంటే అమ్మా, అది కొంచెం పర్సనల్.
ఓహో! అలాగా.
నేను వెళ్ళి ఆ ప్యాకెట్ తీసుకొస్తాను. నువ్వు మర్చిపోకుండా నా ప్రాజెక్ట్ చేయాలి.
మీరు వాడిని ఎందుకు పంపించారో నాకు తెలుసు.
నువ్వు చాలా తెలివైన వాడివి. అలాగే నా ఇంటెన్షన్స్ చాలా బాగా అర్థం చేసుకుంటున్నావ్. ఏమైంది? నాకు తెలుస్తోంది నాతో నువ్వు డిస్టెన్స్‌ని చాలా మెయింటైన్ చేస్తున్నావ్.
అలాంటిదంతా ఏం లేదు.